గిరిజన ప్రాంతాల్లో కాఫీ పంటకు సంబంధించినంత వరకు బెర్రీ బొర్ర అనేటటువంటి తెగలు వ్యాపించడంతో గిరిజన ప్రాంతాల్లో కాఫీ పంట రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో జీసీసీకి సంబంధించినంత వరకు కాఫీ పంటకి ఎటువంటి ఇబ్బంది లేదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి, రైతులు ఎవరు కూడా కంగారు పడొద్దంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి జీసీసీ చైర్మన్ అయినటువంటి కిరాడి శ్రవణ్ కుమార్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు బెర్రీ బొర్రాకు సంబంధించినంత వరకు? ఎన్ని ఎకరాల్లో వ్యాపించింది, దానికి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకున్నారు?
ఇప్పుడు సుమారుగా మనకందరికి తెలిసినట్టుగానే మనకి ఎనభై ఎకరాలుగా ఎనభై ఎకరాల పైపెచ్చు ఏదైతే ఈ ఇన్ఫెక్షన్ ఉంది, ఇన్ఫెక్షన్ అంటే ఆ పురుగు పెస్ట్ ఏదైతే వచ్చిందో ఆ పెస్ట్ రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు హుటాహుటిన మన కాఫీ గురించి ఆయన చేసినటువంటి శ్రమ తెలుసు. కాఫీని, అరకు కాఫీని ఏ విధంగా పైకి తీసుకెళ్ళాలి, ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి ఏ విధంగా తీసుకెళ్ళాలి, ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఆ కార్యరచన అంతా మనందరికీ అర్థమైంది తెలుసు. కానీ ఆ కాఫీని ఇప్పుడు ఒక ఇబ్బంది అరిస్తే వెంట వెంటనే దాని మీద దాని యాక్షన్ తీసుకొని అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ అయితేనేమి, లేకపోతే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అయితేనేమి, లేకపోతే కాఫీ బోర్డు అయితేనేమి, జీసీసీ వాళ్ళు అయితేనేమి, వీళ్ళందరం కూడా దాని మీద పూర్తి స్థాయిలో నిమగ్నమయ్యి ఆ కంటైన్ చేసేటువంటి ఇన్ఫెక్షన్ కంటైన్ చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఎనభై ఎకరాల పైపెచ్చు ఏదైతే ఉందో అది అక్కడ ఆపే కార్యక్రమం చేస్తున్నాం. ఆ బెర్రీ బోరర్ పురుగు ఏదైతే ఉందో దానికి ట్రాప్స్ పెట్టి ఆ ట్రాప్స్ ద్వారా దాన్ని ఒక ఐడెంటిఫై చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఎక్కడైతే పంట నష్టపోయారో రైతులకి, రైతులందరికీ కూడా కేజీకి యాభై రూపాయల చొప్పున ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే ఎక్కడైతే ఇన్ఫెక్షన్ ఉందో అది నుంచి ఆ జరగకుండా ఉండేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో రైతులందరూ కూడా ఒకటే చెప్తున్నాం, ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వడం ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. నిన్న కూడా టెలికాన్ఫరెన్స్లో కూడా ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఇన్ఫెక్షన్ ఏదైతే పురుగు ఉందో అది ఎక్కువ శాతం పాకకుండా ఉండేటువంటి ఏదైతే ఈ సందర్భంలో పాకకుండా ఉండే విధంగా మనం ఇప్పుడు ఆదేశాలు ఇస్తూ ముఖ్యమంత్రి గారు అక్కడ కలెక్టర్గా అయితేనేమి, లేకపోతే ఇతర జిల్లా యంత్రాంగానికి అయితేనేమి ఆదేశాలు ఇస్తూ వాళ్ళ ద్వారా వాళ్ళు అరికట్టేటువంటి ప్రయత్నం జరిగింది.
సార్, అయితే ఇప్పుడు మిగిలినది ఏదైతే పంట ఉందో రైతులు కూడా కంగారు పడుతున్నారా, ఏదైనా వ్యాప్తి చెందుతుందా అని, వాళ్ళకి ఎటువంటి భరోసా ఇచ్చే అవకాశం ఉంటుంది?
ఎవరు రైతులందరూ కూడా మేము ఒకటే విన్నవించుకుంటున్నామండి, ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి గారి కానీ, మన మంత్రి గారి కానీ, జిల్లా యంత్రాంగం కానీ పూర్తి స్థాయిలో దీన్ని నిమగ్నమయ్యి దాని మీదే పనిచేస్తున్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే రైతులు ఎవరికైతే చాలామంది చెప్పుడు మాటలు వినడం వల్ల, లేకపోతే మానసిక శోభ చూసి కొన్ని టీవీల్లోని కానీ లేకపోతే పేపర్లో కానీ చదివి భయభ్రాంతులు చెందుతున్నారు. వాళ్ళు ఎవరు కూడా భయభ్రాంతులు చెందాల్సిన అవసరం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గిరిజన ప్రాంతాలకు సంబంధించినంత వరకు ఏదైతే బెర్రీ బోరా తెగలకు సంబంధించి రైతులు ఎవరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం గిరిజనకు సంబంధించినంత వరకు గిరిజన శాఖ మంత్రితో పాటుగా అధికారులు అందరూ కూడా దీంట్లో నిమగ్నమై ఉన్నారు. ఖచ్చితంగా ఏదైతే ఈ గిరి బెర్రీ బోరా తెగలు పూర్తిగా నివారించే విధంగా కూడా అధికారులు చర్యలు చేపట్టారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega nine TV, Visakha నుంచి.